హాయ్ అండి, welcome to Srinika women's world అండి. ఇంకా రెండు బ్లౌజులు అండి, స్మాల్ సైజెస్ ఆ రెండు చూపిస్తున్నాను, పింక్ అండ్ మెరూను. చిన్న సైజ్ బ్లౌజ్ అండి, మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు చూడండి, షార్ట్ చేతులు ఉన్నాయి. మనం ఆ రెండు బ్లౌజులకి లైనింగ్ క్లాత్ ముందే నేను 1 అవర్ ముందే వాష్ చేసి పెట్టుకున్నానండి, నానబెట్టేసి. దాన్ని కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసేసుకుందాము. కొనలు కొనలు కలిచేలాగే చూసుకోవాలండి. రెండు బ్లౌజులు ఒకేసారి కటింగ్ అండి, పింక్ ఒకటి మెరూన్ ఒకటి అండి. అవి రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేవో అని పెట్టేసుకోవాలి. అలా నీట్గా ఐరన్ చేసేసుకుందామండి. కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఒక సైడ్ అటు ఇటు అయినా కూడా ప్రాబ్లం అవుతుందండి. ఖచ్చితంగా ఒకే సైడు కరెక్ట్గా ఉండేటట్టు ఉంచి మనం ఐరన్ చేసేసుకొని కట్ చేసుకోవచ్చండి. ఐరన్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త అండి, అటు ఇటుగా అయితే కూడా ప్రాబ్లం అవుతుంది. నేను కొనకి ఉన్న ఎక్కువ తక్కువ క్లాత్ అనేది తీసేస్తున్నాను. హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ మలచడానికి పెడుతున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ యొక్క అటు ఇటు కొనలు పట్టేసుకొని మళ్ళీ నెక్ దగ్గర మిడిల్లో ఒక మార్క్ వేసుకుంటున్నాను. అక్కడి షోల్డర్ ఇక్కడి షోల్డర్ పట్టుకొని ఆ షోల్డర్ నుంచి స్ట్రైట్గా కిందికి నెక్ దగ్గర ఒక మార్క్ వేసుకొని అవి రెండు కలుపుతూ ఒక లైన్ వేసుకుంటున్నానండి. చూడండి, ఇవి రెండు ఖచ్చితంగా చేయాల్సిందే. వీటి ద్వారా మనకు నెక్ అనేది అటు ఇటు కాకుండా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఆ ఒక్కడ లైన్ అనేది వేసేసుకోండి. లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ పార్ట్ అండి, అక్కడ కుట్టిన కుట్టు అంచు నుంచి పట్టుకోవాలండి. లేకుంటే మనం అది పట్టుకోకుంటే మనకు హైట్, బ్లౌజ్ హైట్ అనేది తక్కువైపోతుంది. ఇక్కడ నేను గీసిన గీత ఉంది కదండి, అక్కడి నుంచి మనకి కరెక్ట్ వరకు అక్కడ చూడండి, ఆమెకు హెమ్మింగ్ వెళ్ళిపోయింది. హెమ్మింగ్ వెళ్ళిపోయింది కాబట్టి అంతవరకు ఓకే పెట్టుకోవాలి. లాస్ట్ కార్నరు మళ్ళీ మనకి డాట్స్ పెట్టుకోవడానికి హాఫ్ ఇంచు చంక భాగాన మళ్ళీ ఒక డాట్ వేసేసుకొని ఆ డ్రా మొత్తం ఆ డాట్స్ అన్నీ ఒక డ్రా లాగా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మన నెక్ పార్ట్ అండి, రౌండ్గా ఒక నెక్ పార్టు ముందు కిందికి వచ్చేసి యూ షేప్లో ఉండాలండి. కొంచెం క్లాత్ అటు ఇటు అయినా ప్రాబ్లం అండి, చూడండి కొంచెం అటు ఇటు అయినా నెక్ అవుట్ అయిపోతుంది. చూసారా, కింది పార్ట్ వచ్చేసి పెద్దగా ఉంటుంది, పైన పార్ట్ వచ్చేసి యూ షేప్లో ఉంటుంది. 3 ఇంచులు షోల్డర్ అండి. ఆ చిన్న ఖచ్చితంగా కర్వ్ అనేది తీసుకోవాలండి. నేను వెనక భాగాన్ని కట్ చేసేస్తున్నాను, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి ముందు భాగం అండి, క్రాస్గా పరుచుకోవాలి. ఎప్పుడు కూడా నేను ఏ దాంట్లో కూడా చెప్పినా కూడా క్రాస్గానే పెడుతున్నాను, గమనించండి. మన ఛానల్లో నేను అన్నీ పెడతాను. మన ఛానల్ వచ్చేసి srinika- Women's World అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. 5 ఏళ్ళు ముందు భాగాన 5 ఏళ్ళండి, కింది భాగానకి 4 ఏళ్ళండి. క్రాస్ పట్టి వదిలేసి మిగతా సేమ్ టు సేమ్ డ్రా చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ వదిలేసి డ్రా చేసుకోవాలి. ముందటి భాగం మనకు చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, వెనక భాగం కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఎక్కువగానే తీసుకోవాలి ముందటి భాగానికి. ఇప్పుడు ముందు భాగం అనేది అయిపోయిందండి. నేను కటింగ్ చేసేసుకుంటున్నాను. ముందు భాగానికి మొత్తం నార్మల్గా నేను గీసిన డ్రా పై నుంచి అట్లా కటింగ్ చేసేసుకుంటే ముందు భాగం అనేది అయిపోతుందండి. అక్కడ చిన్న కరువు తీయాలి ఖచ్చితంగా. లొంట అంటారండి, లొంట భాగం తీస్తే మనకి కరెక్ట్గా అక్కడ కూర్చుంటుంది. ఇప్పుడు నెక్ అండి, ముందు నెక్ ఎప్పుడు కూడా ఉక్కులు పెట్టే భాగం నుంచే పట్టాలండి. కాజా పట్టి నుంచి పడితే ఖచ్చితంగా నెక్ అనేది పెద్దగా అవుతుంది కాబట్టి ఉక్కులు పెట్టే దగ్గర నుంచే చూడాలి. నేను కిందికి యూ షేప్లో ఇచ్చా, కింద వచ్చేసి మనకు హాఫ్ ఇంచ్ వరకు కూడా నెక్ లేదండి, గమనించండి. అలా రావాలి, లేకుంటే క్రాస్గా రాకుండా స్ట్రైట్గా గీస్తే ఖచ్చితంగా షోల్డర్ జారుతాయి. నేను ఇచ్చిన చిన్న కరువు కట్ చేసుకుంటే మనకు షోల్డర్ పార్ట్ అనేది జారకుండా స్టిఫ్గా కూర్చుంటుందండి. సేమ్ ఇక్కడ కూడా ముందు భాగానికి వెనక భాగానికి కూడా అలాగే కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు రౌండ్గా కట్ చేసిన తర్వాత అక్కడ చిన్న క్లాత్ ముక్కని కట్ చేసేస్తే అక్కడ షోల్డర్ పార్ట్ దగ్గర ఖచ్చితంగా స్టిఫ్గా కూర్చుంటుందండి, ఎటు జారకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అండి, చాలా చిన్నగా ఉన్నాయి హ్యాండ్స్. మనకు అక్కడ ఎక్స్ట్రా క్లాత్ అది ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని గీసేసుకొని ఒక లైన్ లాగా మనం ఆ క్లాత్ని కట్ చేసేసుకోవాలండి నీట్గా. ఇప్పుడు మనకు మొత్తం 4 అండి, 4 హ్యాండ్స్ వెళ్ళాలి కాబట్టి మలిపేసుకొని హ్యాండ్స్ని ఉల్టా చేసేసుకొని మనకు మలచడానికి కొంచెం క్లాత్ మాయా ఉంచేసుకొని మళ్ళీ కుట్టే భాగం ఉంటుంది కదండి, కుట్టే భాగాన్ని క్లాత్ పట్టుకొని మరీ మనం డ్రా అనేది చేసుకోవాలండి. అలా డ్రా చేసుకున్నది కింది నుంచి పై వరకు కలుపుతూ మనము మార్క్ చేసిన వరకు కటింగ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకు కావాల్సింది క్రాస్ పట్టీలండి. క్రాస్ పట్టీలు తీసేస్తే సరిపోతుంది. నేను అక్కడ 5, ఇటు కిందికి వచ్చి 4 అంతేనండి. నేను అక్కడ మనం తక్కువ చేసింది ఇక్కడ కరెక్ట్గా అంతే తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను క్రాస్ పట్టీలు అనేటివి కట్ చేసేస్తున్నాను. క్రాస్ పట్టీలు రెండు కూడా కట్ చేసి పెట్టేశాను. మనకి ఇప్పుడు కావాల్సింది నెక్కి పట్టీలండి. మనకి గల్ల పట్టీలకి నేను క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. క్లాత్ గల్ల పట్టి దగ్గర ముక్కలు ఏవైతే ఉంటే ఆ అన్ని ముక్కలు ఒక్క దగ్గరికి చేర్చి గల్ల పట్టీలు పెట్టేశాను. ఇప్పుడు గల్ల పట్టి అయిపోయిందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ బ్లౌజ్ చూడండి, ఉల్టా సీదా మనకి ఓన్లీ కోరా దగ్గరే తెలుస్తుంది, మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంది. కాబట్టి మనకి ఉల్టా సీదా తెలవడానికి మార్కర్తో మనం గీతలు ఉల్టా వైపు ఉన్నదాన్ని గీతలు గీసేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఎలాంటి కంగారు లేకుండా నీట్గా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండు కూరలని ఒకే సైడు మలిపేసి అక్కడ మనము హ్యాండ్స్ అనేటివి పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెనక భాగాన్ని పెట్టేశాను. ఇది కూడా నేను వేరే దాంట్లో చూపిస్తాను చూడండి. వెనక భాగం మళ్ళీ హ్యాండ్స్ అనేది పెట్టేసుకున్నాను కూర సైడు. అక్కడ మిగిలిన దాంట్లో క్రాస్ పట్టి పెట్టేసేసాను. ఇప్పుడు మనకు మిగిలింది క్రాస్ భాగం అండి. ఆ క్రాస్ భాగాన్ని కూడా క్రాస్లో పెట్టేసుకుంటున్నాను చూడండి. మొత్తం ఓవరాల్ బ్లౌజ్ అనేది అక్కడ కనిపిస్తుంది మీకు. ముందు భాగము వెనక భాగము క్రాస్ పట్టి. ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేటివి కట్ చేసేసుకుంటున్నానండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. క్రాస్ పట్టీలను అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. మీకు బ్లౌజ్ కటింగ్ మొత్తం ఇంకా నీట్గా తెలవాలంటే ఒకటికి రెండు సార్లు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఎక్కడా అర్థం కాదు. ఖచ్చితంగా స్కిప్ చేయకుండానే మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చూడండి. ప్లస్ స్టిచ్చింగ్ అనేది కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది, ఒకేసారి ఎవరికీ అర్థం కాదండి. ఓకే అండి, దీనికి లైస్ ఇచ్చారు, చిన్నగా లైస్ అనేది ఒకే చేయికి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను తీసేస్తున్నాను. ఓకేనా, ఇక్కడ లైన్స్ అనేటివి అటు ఇటుగా ఉన్నాయి, గమనిస్తున్నారా? నేను గమనించి రెండు కూరలు ఒకే సైడ్ పెట్టి పెట్టాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఓన్లీ హ్యాండ్సే తీస్తాను చూడండి. హ్యాండ్స్ తీసిన తర్వాత క్లాత్ని మళ్ళీ మనం చేంజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం హ్యాండ్స్ చూద్దామండి. లేజర్ క్లాత్లా ఉంది, జారుతుంది చాలా. ఓకేనా, లేజర్లా ఉంది కాబట్టి పర్ఫెక్ట్గా రావాలంటే ఒకటికి రెండు సార్లు మడత కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలండి. ఇప్పుడు అలా అడ్డం ఉన్న సైడు అస్సలు పెట్టకూడదండి, ఎందుకంటే అవి అడ్డం వస్తున్నాయి గీతలు కాబట్టి. ఆ క్లాత్ని అనేది తీసేసిన తర్వాత ఆ బ్లౌజు మళ్ళీ ఒకవైపు మలచి మనకి నేత ఆ గీతలు ఆ ప్రింటెడ్ అనేది నిలువుగా వచ్చేటట్టు చూడాలి. నిలువుగా వచ్చేటట్టు చూసిన తర్వాత ఇప్పుడు వెనక భాగం అనేది పెట్టేసుకొని అక్కడ మిగిలిన క్లాత్ దగ్గర మనకి క్రాస్ పట్టీలు అండి, క్రాస్ పట్టీలు అక్కడ పెట్టేసుకొని ఇప్పుడు మనకు కావాల్సింది ముందటి భాగాలు క్రాస్గా చూడండి. అక్కడ నేత దగ్గర క్రాస్గా పెడుతున్నాను, స్ట్రేట్గా పెట్టట్లేదు, గమనించండి. ఎంత క్రాస్గా వస్తే అంత క్రాస్గా నీట్గా వస్తుంది. మీరు ఇలా పెట్టేసుకొని మిగతా క్లాత్ అంతా ఓవరాల్గా కట్ చేసేసుకుంటే మనకి ఒక బ్లౌజ్ యొక్క పార్ట్స్ మొత్తం అయిపోయినట్టేనండి. వెనక భాగం ముందు భాగం క్రాస్ పట్టీలు, చేతులు అయితే ముందుగానే తీసేసుకున్నాము కాబట్టి మనకు ఒక బ్లౌజ్ మొత్తం కటింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు మనకు ఈ బ్లౌజ్ పార్ట్స్ అన్ని తీసేసిన తర్వాత మనం గమ్తో అతికించుకోవాలండి. ఖచ్చితంగా గమ్తో స్టిక్ చేసుకోవాలి. ముందర భాగాలు గమ్తో పెట్టేశాను. గమ్తో పెట్టిన తర్వాత వాటిని ఖచ్చితంగా ఐరన్ చేయాలండి, అయితేనే అవి అతుక్కుంటాయి. నేను అలా అతక పెట్టేసుకుంటున్నాను చూడండి. బ్లౌజ్ పార్ట్స్ని ముందు భాగాలండి అవి. మళ్ళీ మిగిలిన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కట్ చేసేసుకుంటే మినిమం మనకి ఆ బ్లౌజ్ ఇక్కడే అయిపోతుందండి. కుట్టే దగ్గర ఓన్లీ కుట్టడం తప్ప మనకు కత్తెరతో పని అంతేం ఉండదండి. మొత్తం ఓవరాల్గా ఆ బ్లౌజ్ అనేది ఇక్కడే అయిపోతుందండి. నేను మొత్తం కట్ చేస్తున్నాను చూడండి నీట్గా.
వెనక భాగాలు పెట్టేసుకుందాం. ముందు భాగాలు ఓవరాల్గా అయిపోయాయి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా నేను మీకు మెసేజ్ చేస్తాను. మీరు పర్సనల్గా నాకేమైనా మెసేజ్ చేయాలనుకుంటే నా వాట్సాప్ నంబర్ వచ్చేసి 6300468283 అండి. మీరు ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. మరెన్నో వీడియోలు నేను పెడతాను, మరి ఇంకెన్నో బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ కుడతాను. ఆ వీడియోలు కూడా నేను షేర్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, నేను మీకు చెప్తాను. నేను వెనక భాగాన్ని స్టిక్ చేసేసుకుంటున్నాను చూడండి. ఆల్రెడీ కటింగ్ అనేది అయిపోయిందండి ఆల్మోస్ట్గా. రెండు బ్లౌజులు కూడా పెట్టేసుకుందాము. చేసేసుకున్న తర్వాత మీకు వేరొక వీడియోలో చూపిస్తాను చూడండి. అంతా మొత్తం ఒకే దాంట్లో చూపించాలంటే ఎక్క లెంత్ అయిపోతుందండి. అంత లెంత్ అంటే మీరు చూడలేరు కాబట్టి నేను కటింగ్ ఒక దాంట్లో, స్టిచ్చింగ్ ఒక దాంట్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఓవరాల్గా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. మిగతా అంతా నేను కట్ చేసేస్తున్నాను. కార్నర్కి ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే తీసేస్తున్నాను కాటన్ పక్క నుంచి. కటింగ్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, మన నెక్ దగ్గర కొంచెం అటు ఇటు అయినా కూడా రౌండ్ నెక్ అనేది మనకి వెళ్ళిపోతుంది కాబట్టి జాగ్రత్తగా కట్ చేయాలండి. వెనక భాగం అయిపోయిందండి. క్రాస్ పట్టీలు, ముందటి భాగం అన్నీ నేను చేసేసుకున్నాను. ఓవరాల్గా బ్లౌజ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్ అనేది చూసేద్దాం. మళ్ళీ సెకండ్ బ్లౌజ్ కూడా పెట్టేసుకున్నాను. మొత్తం స్టిచ్చింగ్ అనేది మరే వీడియోలో చూపిస్తానండి, చూసేయండి. రెండు బ్లౌజులు ఆల్మోస్ట్ అయిపోయాయి. ఓకేనండి, బాయ్.